వాసవా, హే హేనా? హే ఏంది హే?
హే బోలా, ఏంది బోలేది? బోలేదు, చెంబులేదు. ఏ హలో దీది model, hello hello, hi hi. బోల్ బోలా, బోలేం బోలు. हाँ, मेरे को हिंदी नहीं आता, तेलुगु आता, तेलुगु कमेंट करो। 8 members live చూస్తున్నారు కదా, లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. माँ, आप वीडियो पर कमेंट करो रखे हो। హాయ్ హాయ్ రా. 33 మెంబర్స్ ఉన్నారు కదా లైవ్లో, ప్లీజ్ లైక్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. రౌడీ హాయ్ రా.
Like done, thank you రా తల్లి. 33 మెంబర్స్ ఉన్నారు లైవ్లో, లైక్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ కొట్టండి మా, లైక్ కొట్టండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. ఎందుకమ్మా ఈ లైవ్ వెంకట నారాయణ సర్వపల్లి గారు? ఎందుకంటే లైవ్ వాచ్ టైం కోసం అండి. వాచ్ టైం వస్తే యూట్యూబ్ నుంచి పేమెంట్ వస్తుంది. ఒకరోజు కాకపోయినా ఒకరోజు కష్టానికి ఫలితం అంటారు కదా, అలా ఎంత కష్టపడితే ఏదో ఒక రోజు ఫలితం వస్తుందని ఒక చిన్న ఆశ అండి. వాచ్ టైం పెరగాలన్నమాట. Like and support guys. Guys, okay okay. 14 మంది లైవ్ చూస్తున్నారు కదా, లైక్ చేయండి ఫ్రెండ్స్ లైవ్లో ఉన్న వాళ్ళు. వెంకట నారాయణ గారు లైక్ చేయండి, కామెంట్కి రిప్లై ఇచ్చాను కదా. గళ్ళ రమణ గారు హాయ్ అండి. Hi hi hi. Like చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. హాయ్ అండి రమణ గారు, లైక్ చేయండి. లైక్ చేశారు. 8 మెంబర్స్ లైవ్లో ఉన్నారు, 12 మెంబర్స్ ఉన్నారు లైవ్లో. లైక్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. కష్టపడితే వస్తుంది, ఇలా ఇంట్లో కూర్చుంటే వస్తుందా? అవునా, ఓకే అండి. మాకు తెలీదు కష్టం విలువ, సరేనా? మేమేం కష్టపడే వాళ్ళం కాదు, ఖాళీగా కూర్చొని తినేవాళ్ళం ఇంట్లో, ఓకేనా? Thanks అండి. Anyway thank you so much. ఏదో ఒకటి అయితే కామెంట్ చేశారు కదా, thanks.
మీ చేత ఒక లైక్ కొట్టించలేకపోయినా చూడండి, ఇది కష్టమే కదా మరి. ఒక లైక్ చేయమంటే లైక్ చేయలేకపోతున్నారు. ఎంత కష్టపడితే లైక్ చేస్తారు. ఒక లైక్ కొట్టించలేకపోయా మీ చేత, మరి అది కష్టం కాదా? వెంకటనారాయణ గారు, మీకు నచ్చితే కామెంట్ చేయండి, లేదా ప్లీజ్ వెళ్ళిపోండి, అంతే. ఒక లైక్ చేయమనడానికి ఎంత సావు వస్తుందంటే అంత సావు వస్తుంది. మరి అది కష్టం కాదా? ఊరికే ఉందా? సర్వేపల్లి రాధాకృష్ణన్ అనేంత రేంజ్లో పెట్టుకున్నారు పేరు మంచిగా. ఒక లైక్ చేస్తే ఏమవుతుందండి? ఒక మంచి కామెంట్ చేసి మాట్లాడితే. సర్వేపల్లి వెంకటనారాయణ, సర్వేపల్లి రాధాకృష్ణ ఆయన గొప్ప మనిషి. అంత మంచి మనసు, అంత మంచి పేరు పెట్టుకున్నారు కదా, మీరు కూడా సపోర్ట్ చేసాక ఏమవుతుంది? మంచివారు. ఏంటో క్వశ్చన్ చేసి చంపుతారు జనాలకి. Okay okay, thank you. Okay okay, thanks thanks అందరికీ thanks. YouTube చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళని అడగండి ఎందుకు యూట్యూబ్ లైవ్ చేస్తున్నారని. పిచ్చి పిచ్చి కూడా చేసేవాళ్ళు ఉన్నారా కదా. అసలు వాళ్ళ కామెంట్లు చదవరు, వాళ్ళకి రిప్లై కూడా చేయరు. కానీ అలాంటి లైవ్లో సొల్లు కాసుకుంటా చూస్తూ ఉంటారు. ఏంటో జనాలు అలా తయారైపోయినరు కదా. సరేలే. ఏది ఎవరు రాలేదు లైవ్కి. ఈ మధ్య ఒక అమ్మాయి వచ్చింది, ఎగురుతూ లైవ్ చేస్తుంది. ఎగురుతూ లైవ్ చేస్తుందా? ఎవతది? ఎవరది? ఎవరది అనకూడదు, యువతది.
గల్ల రమణ గారు hi, where are you from live? అదేనా? My from నెల్లూరు అండి. కొంచెం గ్యాప్ ఇచ్చి కామెంట్ పెట్టుంటే కొంచెం అర్థమయ్యేది, కానీ కలిపి కొట్టేసా. Hi, where are you from live? ఈ లైవ్ ఇంకా అలవాటు అవ్వలేదుగా అందరికీ, అందుకే ఎవరు రావట్లేదు, కామెంట్ చేయట్లేదు. 30 మంది, 30 మంది 2 సార్లు చూసారు. 60 మంది, మేబీ 100 మందికి పైన చూసారు లైవ్. 4 లైక్లు ఇచ్చారు. 100 మందికి ఎక్కువ వ్యూస్ వస్తాయి. ఈ మధ్య ఎవర్రా అది? ఎవరు అమ్మాయి అది చెప్పవా ప్లీజ్? లైవ్ పెడితేలే మీకు లింకు పెడతాను మీకు. అది కాదురా తల్లి, మొన్న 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 అంటున్నా. ఈ మధ్య మొగుడు పిల్లలు ఇద్దరు చేస్తుండ్రా, చిన్నపిల్లలు మొగుడు పిల్లలు. వాళ్ళు పాటలు పాడితే డ్యాన్స్లు వేస్తుండ్రు. లైకులు కాదు, లైకులు ఇంకా అదేంటి షేర్ చాట్లా ఏంటి సూపర్లు చేయమని సంపుతుర్రు జనాలకి లైవ్లో. వాళ్ళేనా? వాళ్ళ మొగుడు బ్యాండ్ వాయిస్తూ ఉంటాడు పక్కన, ఆమె డాన్స్ చేస్తూ ఉంటుంది. లైవ్ చూసే వాళ్ళందరూ ఈ పాటకి డాన్స్ చేయండి, ఆ పాటకి డాన్స్ చేయండి అడుగుతూ ఉంటారు. వాళ్ళేనా? ఏంది RBH అని ఏదో ఉంటుంది వాళ్ళది ఛానల్. హస్బెండ్ వైఫ్ ఇద్దరు ఉంటారు, వాళ్ళేనా? అమలాపురమా? అదే అదే అవును. మరి ఘోర ప్రభావం వాళ్ళైతే ఇద్దరు మొగుడు పిల్లలు. ఆయన వాడేమో అంటే బ్యాండ్ వాయిస్తాడు, బ్యాండ్ మ్యూజిక్ ఇస్తాడు నోటితోటి, నోటితోని మ్యూజిక్ ఇస్తాడు. ఇక్కడ చుక్కు ఉంటుంది, ఇక్కడ ఇక్కడ ఏదో చుక్కు ఉంటుంది ఆ పిల్లకి. ఆ పిల్లేనా? అదే. అవునా? ఇక్కడ చుక్కుంటుంది చూడరా, అదేనా?
ఎగురుకుంటూ ఎగురుకుంటూ లైవ్ చేస్తుంది. ఫస్ట్ వాళ్ళ హస్బెండ్కి కొంచెము మెంటల్ ఏమో అనుకున్నా, కాదు వాళ్ళు డాన్స్ అది. అవునరా, డాన్స్ అది. ఓయమ్మ, ఏది మ్యూజిక్ వాయిస్తాడు. ఎవరో 5 లైక్ ఇచ్చారా? లైక్ ఇచ్చారు, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. లైక్ ఇచ్చే వాళ్ళు కామెంట్ పెట్టండి ఫ్రెండ్. ఫ్రెండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్. ఓ ఇంకొక లైక్ కూడా ఇచ్చారు, 6 లైక్, 2 లైక్లు వచ్చాయి. Ganesh Instagram star, hi hi అండి గణేష్ గారు. Govith Gopi 6 like, thank you so much. 7 like, 8 like ఇచ్చారు. అబ్బబ్బబ్బ, super super super. 28 members live చూస్తున్నారు friends, thank you so much అండి. ఇది కొత్త ఛానల్ అండి, కొత్త లైవ్ అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. 28 మెంబర్స్ ఉన్నారు లైవ్లో. Thank you, thank you, thank you, thank you. ట్యాంకో tank, water tank, పాల ట్యాంకు, ఆయిల్ ట్యాంకు, అన్ని ట్యాంకులు మీకే. ఈ ట్యాంకులు వాటర్ ట్యాంకు, ఆయిల్ ట్యాంకు, పాల ట్యాంకుల కన్నా మీకు పెట్రోల్ ట్యాంక్ అంటే ఇష్టంలే. పెట్రోల్ ఉందనుకో ఎక్కడికైనా వెళ్ళొచ్చు, అదే కదా ప్లాను. నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు అంటే నాకు తెలుసు అని అర్థం. తెలుసు అంటే లాంగ్ అయిపోతుంది, నాకు తెలుసు అంటే తెలుసు. హాయ్ బంగారం, ఓ ఎప్పుడు బంగారం, హాయ్ అండి. ఎక్కడి నుంచి లైవ్ అండి? అయ్యయ్యో వద్దమ్మా, అయ్యయ్యో. అమాయక హాయ్ అండి. ఎక్కడి నుంచి లైవ్ అండి? ఏయ్ ఓ పిల్ల గమ్మునుండే. నాగభూషణం గారు హాయ్ అండి, హాయ్ హాయ్ అండి. ఎవరో 9 లైక్ ఇచ్చారు. లైక్ ఇచ్చిన వాళ్ళు కామెంట్ పెట్టండి, ఓకేనా?
మందమైన మీ పేరు చెప్పండి. మందమైననా? రౌడీ, మందమైన అంట చూడు రౌడీ. రౌడీ చూస్తున్నావా? మందమైన అంట, అందమైన కాదు మందమైన. చూసావా రౌడీ? చూడు మీ ఆయన ఎలా మాట్లాడుతున్నాడో. నేను పోతున్నా బాయ్. పోతులే ఆగు. వాళ్ళే పోతారు, గమ్మునుండు నువ్వు. మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే పోతారు, నువ్వు గమ్మునుండు. ఎందుకు ఎగిరి పడతావు వల్లంకి పిట్ట చేప పిల్లకి చెంగు చెంగున ఎగురుతావు అంటే వలేసి జాలర వలేసేవాడు వచ్చాడానా ఎగిరిపోతానంటున్నావా? రేచరయ్యా వలయమాకయ్యా, చేప పిల్ల భయపడుతుంది. ఎగిరిపోతా అంటుంది, జారిపోతా అంటుంది. కోకో కోకో కోకా కొడితే కొరకరమంటూ చూస్తారు, పొట్టి పొట్టి గౌను వేస్తే పట్టి పట్టి చూస్తారు. కోకా కాదు గౌను కాదు కళ్ళల్లోన ఏముంది, ఛీ ఏంది కట్టులోన ఏముంది. అయినా ఈ లైవ్ తనకి ఆల్ ఇన్ వన్ గారు మీ డిపి బాగుంది, thanks bro. బ్రోనా? ఓయమ్మ రేసరు ఉన్నావా? ఫీల్ అవ్వకయ్యా, బ్రో అంటుంది పిల్ల. బ్రోనా? బ్రో అంటే దానికి మీనింగ్ తెలుసా రీచరు? నేను చెప్పనా? బావా రావా ఒకసారి, అందుకే బ్రో అంటుంది నిన్ను.